Tirupati rural మండలం సీనియర్ Telugu Desam నాయకుడు సి మల్లవరం గ్రామ టీడీపీ ఇన్ఛార్జ్ చిగురుపాటి మనోహర్ చౌదరి పుట్టినరోజు వేడుకలు టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజు కేక్ కట్ చేసి దుస్సాలవతో ఘనంగా సత్కరించారు. tirupati జిల్లా tirupati రూరల్ మండలం సీనియర్ Telugu Desam నాయకుడు సి మల్లవరం గ్రామ టీడీపీ ఇన్ఛార్జ్ చిగురుపాటి మనోహర్ చౌదరి పుట్టినరోజు వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. tirupati రూరల్ మండలం కాలూరు కూడలి వద్ద జరిగిన పుట్టినరోజు వేడుకల్లో పలువురు Telugu Desam పార్టీ నాయకులు, స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు. అభిమానుల మధ్య నిర్వహించిన మనోహర చౌదరి జన్మదిన వేడుకల్లో పలువురు నాయకులు కేక్ కట్ చేసి ఆయనకు తినిపించారు. పలువురు కూటమి నాయకులు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కేక్ తినిపించారు. ఆయనను టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పులివర్తి నాని, టీడీపీ మండల అధ్యక్షుడు ఈశ్వరరెడ్డి, టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి డాలర్ దివాకర్ రెడ్డి ఆయనకు ఫోన్ ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పార్టీ కార్యక్రమాలు అప్పగించిన వెంటనే పనిచేయడం మనోహర్ చౌదరి నైజమని తెలిపారు. ఇలాంటి వ్యక్తి మన పార్టీలో ఉండడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కార్యకర్తలు, నాయకుల శ్రేయస్సు కోసం మనోహర్ చౌదరి శక్తి వంచన లేకుండా పనిచేస్తారని అన్నారు. ప్రతి కార్యకర్త ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. Telugu Desam పార్టీ కోసం ఆయన tirupati రూరల్ మండలంలో అహర్నిశలు పనిచేస్తున్నారని అన్నారు.